తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. అన్న బయటకు రావాలి, మళ్ళీ మళ్ళీ మనం వెధవలు కావాలి. నువ్వు మారవా? మారే అవకాశం లేదా? నువ్వు అవటమే కాక మమ్మల్ని కూడా చేస్తున్నావు కదా, మమ్మల్ని వెధవాయిల్ని ప్రతినిత్యం చేస్తున్నావు కదా అని చెప్పేసి వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు కొత్త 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 లాడిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తోంది. ఒకటి కాదు, బోలెడు విషయాలున్నాయి. ఏదో ఒక ఒక చిన్న పాయింట్లో ఒక విషయంలో మాత్రమే ఇలా కొత్త కొత్తలు ఆడిపోతున్నారా ఏంటి అని చెప్పేసి అనుకోక్కర్లా. ఒక్క రోజులోనే బోలెడు విషయాలు మనకు కనిపిస్తాయి. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నేను చెప్తుంది కాదు, వాళ్లే చెప్తున్నారు, మమ్మల్ని వెధవ చేయడానికి, మమ్మల్ని వెధవలు చేయడానికి నువ్వు బయటకు వస్తున్నావా ఏంటి, ఇవన్నీ మేము ఎట్ట కవర్ చేసుకు చావాలి, సెల్ఫ్ గోల్ వేసుకున్నాం నీకు నువ్వే, వాటన్నిటిని మేము ఎలా కవర్ చేసుకు చావాలి అని చెప్పేసి అర్థం కాక తలపట్టుకుంటున్నాం బాబు, నువ్వు రాకు, ఆ బెంగళూరు ప్యాలెస్లోనే ఉండిపో అని చెప్పేసి కటువుగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో నేను ఒక్కొక్క అంశాన్ని తీసి వాళ్ళు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది వివరంగా పూసగుచ్చినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఏ ఒక్క విషయంలో కూడా మీ అభిప్రాయాన్ని మిస్ చేయొద్దు. సో నేను ఒక్కొక్క పాయింట్ చెప్తాను. ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ అలాంటి అభిప్రాయం ఎక్కడ వస్తుందయ్యా అంటే, ఈరోజు పేపర్ తిరగేయగానే చూడగానే ఒక అద్భుతమైనటువంటి న్యూస్, అబ్బా పెట్టాడ్రా పెంట, ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేసుకుచావాలి, ఎక్కడా లేని దౌర్భాగ్యం అంతా మన దగ్గరే వచ్చేస్తుందే అని చెప్పేసి ఫీల్ అయ్యేటటువంటి అంశం ఏంటయ్యా అంటే ఇదిగో ఇది. ఇక్కడ విఐపి పాస్ అని చూడగానే ఏ సినిమా హీరోది, ఆడియో ఫంక్షన్ దా, ప్రీ రిలీజ్ ఈవెంట్ దా అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. అవేవి కాదు, విఐపి పాస్ అట. ఎక్కడ? Camp office Pulivendula, date ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, సీరియల్ నంబర్ రెండు వందల ముప్పై ఐదు, నేమ్ జి అశోక్ అని చెప్పేసి ఎవరు పాపం వ్యక్తిది. సెల్ ఫోన్ నంబర్ అక్కడ మెన్షన్ చేయలేదు, కింద సిగ్నేచర్ కూడా ఉందన్నమాట. బహుశా పిఏదో ఎవరిదో పిఆర్ఓదో అసిస్టెంట్దో సమ్ ఎవరిదో అక్కడ బాధ్యతలు చూసుకునే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే పాసులుంటేనే సాధ్యమట, పాస్ తీసుకుని పెడితేనే కలుస్తాడట. ఈ వింత ఈ విడ్డూరం ఎక్కడన్నా చూసారా? మనకు సహజంగా విఐపి పాసులు గట్రా ఇలాంటివి ఏదైనా పెద్ద పెద్ద ఈవెంట్లు, మహానాడు లాంటి పెద్ద ఈవెంటు, లేదంటే సినిమా హీరోల ఆడియో ఫంక్షన్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, లేదంటే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద బహిరంగ సభలు, అలాంటివి ఏమన్నా జరుగుతుంటే కొంత క్రౌడ్ కంట్రోల్ కోసం ముఖ్యమైనటువంటి వ్యక్తులు వాళ్ళని జాగ్రత్తగా గేట్ తీసి లోపల పంపించడం కోసం ఒక విఐపి పాసులు ఇలాంటి సంస్కృతి అనేది ఉంటుంది. అక్కడ కూడా పాస్ లేకపోయినా కానీ ఎవరైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు, అది వేరే విషయం.
సో జగన్మోహన్ రెడ్డిని పులివెందులకు వస్తే క్యాంపు కార్యాలయంలో వెళ్ళి కలవాలన్నా, బాబు నువ్వు మా ఎమ్మెల్యే కదా, మాకు ఈ బాధలు ఉన్నాయి, మాకు ఈ కష్టాలు ఉన్నాయి, మాకు ఈ ప్రభుత్వ పథకాలు రావట్లా, మాకు వీధి లైట్లు లేవు, లేదంటే మాకు రోడ్లు లేవు, మాకు పెన్షన్ రావట్లా, ఇలాంటివన్నా బాధలు కష్టాలు చెప్పుకోవాలన్నా సరే అబ్బే ఊరిక కలవటానికి వీల్లేదు. పాస్ ఉందా? సామాన్యుడికి విఐపి పాస్ ఎక్కడి నుంచి వస్తుంది? అర్థం చేసుకోవాలి. సో ఎక్కడ అసలు రాజకీయ ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఒక నాయకుడిని కలవటానికి విఐపి పాసులు అనేటటువంటి సంస్కృతి పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఇది ఉదయం నుంచి పేపర్లో వచ్చిన దగ్గర నుంచి, ఈ పాస్ బయటకు వచ్చిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున విపరీతంగా ట్రోల్స్ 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 ట్రోల్స్, విమర్శలు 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 విమర్శల జడి వాన కురుస్తోంది. ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేసుకుచావాలి, మేము ఏం చెప్పాలి? మమ్మల్ని వెధవల్ని చేయడానికి ఇప్పుడు దీని మీద మనం మేము కవర్ డ్రైవర్ కొట్టినా కానీ తిరిగి మమ్మల్ని వెర్రి వెధవలు అంటారు, పేటీఎం బ్యాచ్ అంటారు, పేటీఎం కుక్కలు అంటారు అని చెప్పేసి అభిమానులు దీన్ని ఎలా కవర్ చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఏ నాయకుడు తన నియోజకవర్గంలో తన తనకు ఓటేసినటువంటి తన వాళ్ళని, తన సొంత పార్టీ వాళ్ళని, తన కార్యకర్తల్ని, తన ప్రజల్ని కలవటానికి ఇలా విఐపి పాసులు ఇచ్చి మరీ పాసులు లేకపోతే లోపలికి వెళ్ళనివ్వు అనేటటువంటి సంస్కృతి తీసుకొచ్చినటువంటి చరిత్ర నీదే అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. సో ఫస్ట్ ఫస్ట్ బాధపడే తలపట్టుకునేది ఈ విషయంలో అనమాట. ఇక నెక్స్ట్ ఇదిగో ఇది కూడా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతోంది. జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలు వెళ్ళిపోయినటువంటి ఒక రెండు గంటల తర్వాత ఏమో తండ్రి సమాధి వద్దకు వచ్చి, ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా, తన తండ్రి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటుకు వచ్చి నివాళులర్పించి ప్రార్థనలు జరిపి వెళ్ళిపోయారు. సో అక్కడ కూడా చెల్లెలతో పాటు కలవలేదు. సరే, విభేదాలు ఉన్నాయి, ఆవిడ ఒక పార్టీలో ఉంది, ఈయన ఒక పార్టీలో ఉన్నాడు, విభేదాలన్నీ స్పష్టం. తల్లిని కూడా చాలా దారుణంగా చూశాడనేటటువంటి విమర్శలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. దానికి ఈ వీడియో సాక్ష్యంగా ఉంది, పొద్దున్నుంచి తిరుగుతోంది. ఏంటో ఒక్కసారి మీరు చూసిన తర్వాత మీ అభిప్రాయం చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు అనమాట. ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి. ప్రార్థన అయిపోయిన తర్వాత లేచాడు. ఒక పసిబిడ్డ, ఒక పిల్లాడ పిల్ల మరి కరెక్ట్గా అర్థం కావట్లా, వస్తే బొగ్గల్ని మిరాడు, ముద్దు పెట్టుకున్నాడు, అంతే. ఎదురుగా తల్లి ఉంది, చూడనట్టుగానే ఉన్నాడు. ఆవిడొచ్చి ముద్దు పెట్టింది, దగ్గరకు వచ్చింది, కౌగులించుకునే ప్రయత్నం చేసింది. ఆయన మాత్రం ఏదో దూరంగా నెడుతున్నట్టుగా అనిపించింది. మరి నెట్టాడా లేదంటే చేయి వేశాడా అనేది అయితే క్లియర్గా తెలియట్లా. జస్ట్ ఒక్క సెకండ్ కూడా లేదు వాళ్ళ తల్లి తల్లి కొడుకుల మధ్య ఆ ఆప్యాయత అనురాగం జస్ట్ ఒక్క సెకండ్ కూడా పాపం నిలవల. ఈ లోపల వేరే మహిళ పాపం ఎవరో బంధువు అనుకుంటే ఆవిడ వచ్చింది, ఏదో మాట్లాడింది. పక్కన మేనమామ కూడా ఉన్నాడు రవీంద్రనాథ్ రెడ్డి, మరి ఆయన మాట్లాడాడో లేదో తెలియదు.
ఇదే తల్లి సమక్షంలో మేనమామ, ఆయన ఆవిడికి విజయమ్మ గారికి సొంత తమ్ముడు, ఆయన కూడా పాపం ఒక లుక్ వేశారు తప్ప పాపం మాట్లాడినటువంటి పరిస్థితి లేదనుకుంటా. వేరే మహిళతో అంతసేపు, బహుశా బంధువే కావచ్చు, అంతసేపు మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తల్లితో ఒక్క నిమిషం సమయం కూడా కేటాయించలేదు. ఒక్క నిమిషం సమయం కూడా కేటాయించలేదు. ఇది ఇది పెద్ద ఎత్తున విమర్శలకు దారితీస్తుంది. ఇందులో మనం స్పెషల్గా సపరేట్గా చేయాల్సిన విమర్శ ఏమన్నా ఉందా? ఏమీ లేదు. క్లియర్ కంటికి కనపడుతుంది. ఎవరో పిల్లాడు, బహుశా బంధువు కావచ్చు, మరేదో కావచ్చు, బొగ్గలు నిమిరాడు, ముద్దు పెట్టుకున్నాడు, తల్లి వచ్చింది, ముద్దు పెట్టుకునే ప్రయత్నం చేసింది, అలా కౌగులించుకుంది, అంతే అయిపోయింది. ఒక అర సెకండ్ ఏమన్నా మాట్లాడాడో, నోరు తెరిచి మాట్లాడాడో లేదో కూడా తెలియదు. వెంటనే ఆవిడ మరి ఆవిడ దూరంగా నెట్టబడిందా, లేదంటే ఆవిడే వెళ్ళిపోయిందా, కొడుకు తన పట్ల అనురాగంగా లేడని చెప్పేసి జరిగిందా ఏమైనా, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ టైంలోనే అలా టక్కున వెళ్ళిపోయింది. ఈ లోపల వేరే మహిళ వచ్చి మాట్లాడుతుంది. అయినా కానీ తల్లి కొడుకు కోసం చూస్తోంది, ఆయన నుంచి ప్రతిస్పందన లేదు. అలా వేరే మహిళతో బహుశా బంధువే కావచ్చేమో, మేనమామ కూడా అలా చెల్లెలు చూశారు తప్ప వచ్చి మాట్లాడలేదు. అలా మాట్లాడేసి వెంటనే వెనుతిరిగి టక్కున వెళ్ళిపోయాడు. ఇదే తల్లి కొడుకుల మధ్య ఉన్నటువంటి అనుబంధం. అఫ్ కోర్స్ ఆస్తులు గొడవలు ఉన్నాయి, కేసు వేశారు, బహుశా కేసు ఈయనే గెలిచినట్టున్నాడు మొన్న ఎన్సీఎల్టీలో. అంత మాత్రాన తల్లి కొడుకుల బంధం మసకబారిపోతుందా, పలసబడిపోతుందా? ఏంటిది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉదయం నుంచి ట్రోల్స్, విమర్శల వర్షం. అరే తల్లి ఆప్యాయంగా దగ్గరకు వస్తే దగ్గరకు కూడా తీసుకో, పైగా సందర్భం ఏంటి, తండ్రి వర్ధంతి, చనిపోయిన రోజు, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్లో ఒకళ్ళు లేరు భౌతికంగా, ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళకి నివాళులర్పించే సందర్భంగా తల్లి వస్తే తల్లిని కూడా ఆప్యాయంగా దగ్గరకు తీసుకోలేకపోయావే, ఇంత కర్కోటకుడు ఏంటని చెప్పేసి సోషల్ మీడియా నిండా విపరీతంగా విమర్శల వర్షం కురుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఆ వీడియో చూస్తుంటే అంత ఆప్యాయ ఆప్యాయత అనురాగాలు లేనట్టుగానే ఉంది తప్ప ఉన్నట్టుగా అయితే అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద మనం దీన్ని ఎట్లా కవర్ చేయాలి, ఏమని చెప్పాలి, ఎలా కవర్ డ్రైవర్లు కొట్టాలి అని చెప్పేసి మదన పడిపోతున్నటువంటి పరిస్థితి అయితే వాళ్ళ అభిమానుల్లో కనిపిస్తుంది. ఈ వీడియో కింద ఏం కామెంట్ పెట్టాలి, ఏం విమర్శ చేయాలి, అరే ఎందుకు పెట్టారని చెప్పేసి ఏం తిట్టాలి మనం అని చెప్పేసి తెలియనటువంటి పరిస్థితి. ఆహా ఇందుట్లో తప్పే ఉంది అని చెప్పేసి సమర్థించాలన్నా కానీ ఎలా సమర్థించాలి అని చెప్పేసి ఇంకో రకమైనటువంటి బాధ. అందుకే నువ్వు రావటం, మమ్మల్ని వెధవలన చేయటం, మేము ఏదో కవర్ చేసుకు చావటం ఏంటయ్యా బాబు ఈ బాధ అని చెప్పేసి ఇప్పుడు తలపట్టుకుంటున్నాం. సో ఉదయాన్నే పాసు, ఆ తర్వాత ఇప్పుడు తల్లికి ఆదరాభిమానాలు ఇవ్వకపోవటం, ఈ రెండు అంశాల్లో ఎలా కవర్ చేయాలని చెప్పేసి తన్నుకు చస్తున్న టైంలోనే పిడుగులాగా మూడోడు మూడోది ఊడిపడింది. ఒకసారి చూడండి మీరే.
ప- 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 పక్కన హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి?
ఇదే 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 హెరిటేజ్ ఎంత అమ్ముతున్నారు? ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు.
ఒక్కసారి మరొక్కసారి వినిపిస్తాను చూడండి.
పక్కన వీళ్ళు హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి ఇదే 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 హెరిటేజ్ ఎంత అమ్ముతున్నారు? ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు. పక్కన
ఇక్కడ విషయం ఏంటంటే చాలా సింపుల్. తండ్రి ఘాట్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత ఆయన
హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతారు?
ఆ పరామర్శలు ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత వెంటనే ఆ ఉల్లి రైతుల్ని పరామర్శిద్దామని చెప్పేసి వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి వెళ్ళాడు. సరే, అక్కడ ఉల్లి రైతులు వాళ్ళ సమస్యలు వాళ్ళ గొడవ ఇవన్నీ మనకు తెలిసిందే కదా. వెంటనే హెరిటేజ్లో ఎంత అమ్ముతారని చెప్పేసి ఒక కొత్త పల్లవి అందుకున్నాడు. హెరిటేజ్లో మాత్రం పాతిక రూపాయలు ముప్పై రూపాయలు అంత అమ్ముతారు, మిగతా వాళ్ళ అసలు రైతులకి ఏం దక్కట్లేదు అది ఇది అని చెప్పేసి గొడవ. ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అప్డేట్ కాలేదనేటటువంటి సంగతి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా ఈయన పది సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం ఆ మైండ్ సెట్లోనే ఉండిపోయాడని చెప్పేసి చాలా క్లియర్గా అర్థం కావట్లా. హెరిటేజ్ అనేటటువంటి సంస్థ కేవలం పాలు పెరుగు పాల పదార్థాలకు మాత్రమే చంద్రబాబు నాయుడికి సంబంధం లేదా ఆయన కుటుంబానికి సంబంధం. హెరిటేజ్ ఫ్రెష్, ఈ కూరగాయలు, ఈ వ్యవహారాలు ఇవన్నీ హెరిటేజ్కి సంబంధం లేదు. రెండు వేల పదహారులోనే ఫ్యూచర్ గ్రూప్, ఆ రోజుల్లో మనకి బిగ్ బజార్లు అని చెప్పేసి ఉండేవి కదా, కిషోర్ బియానీ నేతృత్వంలో బిగ్ బజార్ల పేరుతో పెద్ద చైన్ మార్కెట్స్ ఉండేవి కదా ప్రతి ఒక్క నగరాల్లోనూ. ఆ సంస్థకి, ఆ ఫ్యూచర్ గ్రూప్కి రెండు వేల పదహారులోనే అమ్ముకున్నారు వాళ్ళు. అయితే హెరిటేజ్ ఫ్రెష్ అనేటువంటి పేరు అప్పటికే పాపులర్ కాబట్టి కొన్నాళ్ళ పాటు నడిచింది. ఆ తర్వాత ఆ సంస్థ కూడా కొలాప్స్ అవడంతో దాన్ని రిలయన్స్ వాళ్ళు కొన్నారు రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులోనో, మొత్తానికి ఇరవై రెండులో అనుకుంటాను, రెండు వేల ఇరవై రెండులోనే ఆ ఫ్యూచర్ గ్రూప్ అనేది రిలయన్స్ వాళ్ళకి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఆ సదరు సోకాల్డ్ హెరిటేజ్ అనేటటువంటి ఆ Heritage stores, Heritage super fresh, super మార్కెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలయన్స్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఆ ఉల్లి పాతిక రూపాయలకి ముప్పై రూపాయలకి ముప్పై ఐదు రూపాయలకి అమ్మితే గిమ్మితే రిలయన్స్ అంబానీ వాళ్ళు అమ్మాలి తప్ప చంద్రబాబు నాయుడు కదా అమ్మేది. ఎప్పుడో పదేళ్ల క్రితం పదిహేనేళ్ల క్రితం అమ్మేసినటువంటి సంస్థని ఇంకా చంద్రబాబు నాయుడు దగ్గరే ఉంది, ఆయన స్టోర్లో ఇలా పెద్ద రేట్లకు అమ్ముతున్నాడని చెప్పేసి ఇంకా విష ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో, బాబు నువ్వు బయటకు వచ్చావు, మళ్ళీ సెల్ఫ్ గోల్ వేసుకు చచ్చావు, మమ్మల్ని కవర్ చేసి మేము కవర్ చేసుకోలేక చస్తున్నా, ఇప్పుడు మేము వెధవాయలు అవటం ఖాయం, నీ తరపున మేము బ్యాటింగ్ ప్రారంభించామంటే వెంటనే వెధవలం అయిపోతామని చెప్పేసి తలపట్టుకున్నాం. రెండు వేల పదహారులోనే చంద్రబాబు నాయుడు కుటుంబం దాన్ని అమ్మేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చంద్రబాబు నాయుడికి ఏ సంబంధం?
ఆ స్టోర్స్లో వాళ్ళు ఎంతకైనా అమ్ముకొని చంద్రబాబు నాయుడు కన్నా సంబంధమా? ఆహా, హెరిటేజ్ అమ్మేశారు అప్పుడే. హెరిటేజ్లో ఆ షాప్స్ వేరు, ఈ మిగిలిన మిల్క్ ప్రొడక్ట్స్ వేరు. ఒకవేళ మిల్క్ మిల్క్కి సంబంధించినటువంటి అంశాల్లో కనుక ఏమన్నా మాట్లాడాలి, కామెంట్ చేయాలనుకుంటే ఓకే, డైరెక్ట్ చంద్రబాబు నాయుడుకి తగులుద్ది అనుకోవచ్చు. పదహారులో రెండు వేల పదహారులో అమ్మేసినటువంటి సంస్థకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు బ్లేమ్ చేస్తే ఏమొస్తుంది? ఇండైరెక్ట్గా ఈయన అంబానీని బ్లేమ్ చేస్తున్నాడు. మళ్ళీ అంబానీ స్నేహితుడికే తీసుకొచ్చి రాజ్యసభ సీట్ ఇస్తాడు. ఎలా కవర్ చేసి చచ్చేది, ఎలా డిఫెన్స్ ఆడేది అని చెప్పేసి ఇప్పుడు తల పట్టుకుంటున్నారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతున్న క్రమంలో లాస్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక బాంబు పేల్చాడు. అబ్బా, అసలు ఈ బాంబు అయితే మామూలుది కాదు. దమ్ముంటే ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి చూడు చంద్రబాబు అని చెప్పేసి సవాల్ విసురుతున్నాడు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? చంద్రబాబు నాయుడు ఎవరు ఇవ్వటానికి ప్రతిపక్ష నేత హోదా? ప్రజలు ఇవ్వాలి. ఇంకా నయం దమ్ముంటే సీఎం పదవి ఇచ్చి చూడు, మేమేంటో చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తాం అనలేదు. దమ్ముంటే నువ్వు నీ సీఎం పదవి మా వాడికి ఇచ్చి చూడు, మా తడాకా ఏంటో చూపిస్తాం అని చెప్పేసి అన్న అంటారు. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి చూడు, అసెంబ్లీకి వస్తాము మాట్లాడతాం. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే రారా? జనమేమని ప్రతిపక్ష నేత హోదా చంద్రబాబు ఎట్లా ఇస్తాడు? అసలు ఇదేమన్నా లాజిక్ ఉందా? దమ్ముంటే నీ దగ్గర ఉన్నటువంటి కారు, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, ఆస్తిపాస్తులు నాకిచ్చి చూడు, నేనేంటో చూపిస్తా అని సవాల్ విసిరితే ఏమైనా ఉంటుందా? ఓ బిచ్చగాడు రోడ్డు మీద పోతూ ఎవరితో గొడవ పడ్డాడు అనుకుందాం. ఒరే నీ దగ్గర కారు ఉందిగా, ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, డబ్బు దశకం ఉంది కదా అని చెప్పేసి నీకు ఆ పొగరా? దమ్ముంటే నీ ఆస్తిపాస్తులు మొత్తం ఒక్కసారి నాకిచ్చి చూడు, నా తడాక ఏంటో చూపిస్తా అని చెప్పేసి వీధిలో అడుక్కునే బిచ్చగాడు ఎదురుగా ఉన్నటువంటి కోటీశ్వరునో లేదంటే డబ్బున్నో ఉన్న సవాల్ చేశాడు అనుకోండి, ఏమన్నా అర్థం ఉంటుందా? రెండు పీకి మూసుకు కూర్చోరా ముష్టిచదవా అంటారు. సేమ్ ఇప్పుడు ఇలాగే ఉంది. దమ్ముంటే మేము అసెంబ్లీకి వస్తాం, మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. దమ్ముంటే మేము అసెంబ్లీకి వస్తాం, మాకు టైం ఇచ్చి చూడండి. దమ్ముంటే మేము ప్రజా సమస్యలు ఉద్యమాలు చేస్తాము, మీ తడాకా ఏంటో మా తడాకా ఏంటో ప్రజాక్షేత్రంలో చూసుకుందాము. దమ్ముంటే పాపులారిటీ పరంగా కానీ లేదంటే ఇంకో పరంగా కానీ మేమేంటో చూపిస్తాం, మా మా యొక్క మా పెరుగుతున్న గ్రాఫ్ ఇదని చెప్పేసి చూపించుకుంటామని చెప్పేసి సవాల్ విసిరాలి. లేదంటే దమ్ముంటే మేము రాజీనామా చేస్తాం, మీరు కూడా రాజీనామా చేయండి, ఉప ఎన్నికలకు పెడదాం, ఎవరు ఎవడు గెలుస్తాడో ఎవడు సత్తా ఏంటో చూసుకుందాం అని చెప్పేసి ఇలాంటి సవాళ్ళు విసరటం చూసాం. కానీ దమ్ముంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వు, దమ్ముంటే నన్ను సీఎం చెయ్యి, అప్పుడు మా తడాకా చూపిస్తాం. ఎందుకు చేస్తారు? ఎవరికేం పని? దమ్ముంటే రేపు ఈరోజు ప్రతిపక్ష నేత హోదా అడిగావు, రేపు సీఎం అడుగుతావు, దమ్ముంటే ఈ మూడు సంవత్సరాలు నాకు సీఎం ఇచ్చి చూడు అంటావు, ఇచ్చేస్తారా? అదో సవాలా? అంతే కదా. సో ఇప్పుడు ఈ సవాలు విసిరినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే ఇక మా వాడు ఇచ్చేంత వరకు రాడు, అవసరమైతే డిస్క్వాలిఫై అయినా చేసుకోండి అని చెప్పేసి క్లియర్ ఇండికేషన్ ఇస్తున్నట్టే. జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద పాలు పోయాల్సింది పోగా నిప్పులు పోస్తుంది ఎవరయ్యా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఇప్పుడు అందరూ ఈయన మీద పడుతున్నారు.
సో అలా ఉదయాన్నే విఐపి పాస్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత తల్లికి జరిగినటువంటి అవమానం కానీ బాధ కానీ వైఎస్ఆర్ ఘాటు దగ్గర నుంచి చూసుకుంటే, ఉల్లి రైతుల పరామర్శ దగ్గర పోయి చంద్రబాబు నాయుడిని ఏదో బ్లేమ్ చేద్దాం అనుకుని తనే బ్లేమ్ అయిపోయి చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రేలాపనలతోటి పూర్తిగా భాసుపాలైనటువంటి వైనో దీన్ని కవర్ చేయలేక చేస్తున్నటువంటి తీరుని మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. సో మరి ఈ నాలుగు అంశాల పట్ల మీరేమంటారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.